Welcome back DAK doc digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసాక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. దయచేసి స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే మనకి పై ఫెస్ట్ అనేది నిర్వహిస్తున్నారండి. మంచి అప్డేట్ అయితే వచ్చింది. పై ఫెస్ట్ అనేది మార్చి 14 నుంచి మార్చి 21 వరకు అయితే పై ఫెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే పై ఫెస్ట్ అనేది ఉపయోగంలో ఈ మార్చి 14 నుంచి 21 వరకు మనకైతే కొన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఈ టైంలో మనము ఎవరైతే కేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అయితే మార్చేసుకునే అవకాశం అయితే వచ్చిందండి. ఈ ఫోన్ నెంబర్ మార్చుకోవడానికి ఖచ్చితంగా మన ప్రొఫైల్లోకి వెళ్ళి ఫోన్ నెంబర్ ఆప్షన్లోకి వెళ్ళి ఆ పక్కన చేంజ్ అని ఒక ఆప్షన్ ఉంటుందండి. దాన్ని క్లిక్ చేసి ఫోన్ నెంబర్ అయితే మార్చేసుకోవచ్చు. అలాగే కొత్తగా మనం పైలో వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు minepi.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క వ్యాపారాన్ని అక్కడ రిజిస్టర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకా పైలో ఇంకా ప్రయోజనాలు ఏంటంటే ఈ పై వల్ల స్థానిక వ్యాపారాలు పై నెట్వర్క్ ద్వారా కొత్త కస్టమర్లను మనం ఇందులో చేర్చుకోవచ్చండి. అలాగే పై వినియోగదారులు కరెన్సీని వాస్తవ జీవితంలో ఉపయోగించడానికి అవకాశం లభిస్తుంది. అలాగే మన పై కమ్యూనిటీ అనేది డెవలప్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అయితే ఈ పై ఫెస్ట్ యాప్లో ఈ పై ఫెస్ట్ యొక్క నోటిఫికేషన్ ఇంకొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరు కూడా వాళ్ళ పై అకౌంట్ని వేరే వాళ్ళకి అమ్మడానికి వీలు లేదండి. మీరైతే అమ్ముకున్నా లేదా ఎవరైనా కొనుక్కున్నా సరే ఖచ్చితంగా ఫ్యూచర్లో మీకు లైవ్నెస్ చెకప్ అనేది ఖచ్చితంగా కేవైసీ అడుగుతుందండి. అప్పుడైతే ఏమైనా ఫెయిల్ అయితే ఖచ్చితంగా మీ అకౌంట్ అనేది డీయాక్టివేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఇప్పుడు ఈ కొత్త ఫ్యూచర్ని చాలామంది ఫోన్ నెంబర్ల గురించి చాలామంది అడుగుతున్నారండి. అయితే మీకోసం అయితే ఈ కొత్త ఫ్యూచర్ వచ్చింది. ఖచ్చితంగా ఈ కొత్త ఫ్యూచర్ని అయితే మీరైతే యూజ్ చేసుకోండి. అలాగే ఇంకా పై గురించి తెలుసుకోవాలంటే minepi.com అనే వెబ్సైట్లో ఓపెన్ చేసి మీ యొక్క కొత్త వ్యాపారం ఏమైనా ఉంటుందో రిజిస్టర్ చేసుకోండి. అలాగే ఏదైనా సమాచారం కోసం అక్కడ మీరు ఓపెన్ చేసి చూసుకోండి. సో ఇంకెందుకు పై అనేది పై ఫెస్ట్ 14 నుంచి 21 వరకు మీ మీ స్థానిక గ్రూపులతో ఎంజాయ్ చేసుకోండి. అలాగే ఇంకా పై కాయిన్స్ అయితే ఎవరైతే తీసుకోలేదో ఖచ్చితంగా ఒక 100 కాయిన్స్ అయితే తీసుకోండి. అలాగే ఇంతవరకు ఎవరైతే మైనింగ్ చేసుకొని కాయిన్స్ అయితే సంపాదించుకున్నారో మీకున్న కాయిన్స్లో 50% కాయిన్స్ అనేది ఖచ్చితంగా అమ్మేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు మనం సేఫ్ సైడ్లో ఉండాలి. అలాగే మీకు పై కాయిన్ కావాలన్నా సిద్రా కాయిన్ కావాలన్నా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. అలాగే ఇంతవరకు ఎవరైతే పై గురించి ఎప్పుడు నా వీడియోస్ చూస్తున్నారో అసలు ఏంటి ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్టులకు ఎలా ఎలా అనుకుంటే నా ఛానల్లో ఒక్క క్లిక్తో ఫ్రీ బిట్ కాయిన్ అనే ఒక వీడియో చేశానండి. ఆ వీడియో ఓపెన్ చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి పైక్లో రిజిస్టర్ అవ్వండి.
అలాగే ఎవరైతే కాయిన్స్ అయితే అమ్ముకోవాలనుకుంటున్నారో, కొనుక్కోవాలనుకుంటున్నారో డిస్ప్లేలో నా నెంబర్ ఇస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, ఓపెన్ చేసి జాయిన్ అవ్వండి. మరి ఇంకా ఏదైనా డౌట్ ఉండి ఇంకా కాయిన్స్ కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా విశాఖపట్నం మన ఆఫీస్ ఉందండి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మన పాత స్పెన్సర్ పక్కన హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుందండి. హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన ఒక సిగ్నల్ పాయింట్ ఉంటుందండి. ఆ సిగ్నల్ పాయింట్ పక్కన అమ్మవారి గుడి నుంచి ఒక 50 అడుగులు వేసి రైట్ సైడ్ తిరిగితే మన ఎంఎంజీ ఆఫీస్ అనేది ఉంటుంది. ఇట్లు మీ అశోక్ కుమార్ Dappukota, Visakhapatnam Pioneer.